హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు Rakshitha sri బ్యూటిషియన్ నుంచి మీకు ఫేస్ ఫేషియల్ ఎలా చేసుకోవాలన్నది ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మీరు చేసుకోవచ్చు, మీ పిల్లలకి చేయొచ్చు. అయితే ఇది న్యాచురల్గా చేసుకునేది కాబట్టి పిల్లలకి చూ పిల్లలకు కూడా మనం చేసినా ఏం కాదు. సో చూడండి, శనగపిండి ఒక హాఫ్ స్పూన్ స్పూన్ శనగపిండి, హాఫ్ స్పూన్ పసుపు అండి, స్పూన్ శనగపిండి, రెండు స్పూన్లు పెరుగు, ఒక నిమ్మ చెక్క, ఇవన్నీ కలిపి మనం పేస్ట్ కింద రెడీ చేసేసుకుందామండి. చూడండి, పెరిగేస్తున్నాను కదా, ఒక టూ స్పూన్స్ అండి పెరిగేసుకుందాము. అంటే మనకి పెరుగు వాడడం వల్ల ఏంటంటే స్కిన్ బాగా స్మూత్నెస్ వస్తుందండి. నిమ్మకాయ ఎందుకు వాడతామంటే లోపల ఉన్న డెడ్ స్కిన్ అంతా కూడా రిమూవ్ అవడం కోసం అది వాడుతున్నామండి. శనగపిండి గ్లోయింగ్ తెస్తుందండి. ఇవి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో చేస్తున్నాను నేను. సో ఇలా మొత్తం అంతా కూడా పేస్ట్ కింద చేస్తున్నాను. చేసి దీన్ని ఎట్లా చేయాలన్నది మీకు చూపిస్తానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి బ్యూటీ టిప్స్ చాలా కూడా మీకు నేను పెడుతున్నాను. అలాగే నాది బెల్ ఐకాన్ మీరు ప్రెస్ చేశారంటే మీకు బ్యూటీషియన్కి సంబంధించి అన్నీ కూడా మీకు టిప్స్ మీకు వస్తాయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో పెడితే కనుక నేను మీకు ఆన్సర్ ఇస్తాను. మీకు దేనికి ఏదైనా ప్రాబ్లం ఉంటే, స్కిన్కి సంబంధించి కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా నేను చెప్తానండి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక ఫేషియల్ ఎలా చేయాలన్నది మీకు చూపిస్తాను చూడండి. సరే, ఇక్కడ వచ్చేసి నేను పాలు తీసుకున్నానండి, పచ్చి పాలు ఇవి. ఈ పచ్చి పాలు ఫస్ట్ ఏంటంటే స్పాంజ్ తీసుకొని మొత్తం ఫేస్ అంతా కూడా మంచిగా క్లీన్ చేసుకుందాము. అంటే ఫస్ట్ ఫేషియల్కైనా కూడా బయట మనకి చేస్తారు, అది అన్నీ కూడా కెమికల్స్ ఉంటాయి. పిల్లలకి స్కిన్ మీద ఆ కెమికల్స్ పెట్టడం అన్నది కరెక్ట్ కాదు. అందుకని చెప్పేసి నేను ఇట్లా చూపిస్తున్నాను మీకు. ప్రతి తల్లి ప్రతి ఇంట్లోనూ కూడా బ్యూటీషియనేనండి. పిల్లల్ని బయటికి పంపించి బ్యూటీషియన్లో చేయించక్కర్లేదు, ప్రతి తల్లి కూడా ఇంట్లోనే చేసుకోవచ్చు. సో నేను మీ అందరికీ, మీ పిల్లలకి మీరు చేసుకోవచ్చు, మీ పిల్లలకి చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలన్నది నేను వీడియో చేసి పెడుతున్నాను. సో నాకు లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇంకా నేను ఇలాంటివన్నీ కూడా మీకు చూపిస్తా, అదే వీడియోస్ నేను సెండ్ చేస్తాను. సో చూడండి, ఫస్ట్ అయితే ఫేస్ అంతా కూడా ఆ పాలతోటి క్లీన్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం ఫేషియల్ చేసే ముందు ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ మీద ఉన్న డెడ్ స్కిన్, ఎందుకంటే బయట తిరిగి వచ్చినప్పుడు మొత్తం బయట ఉన్న దుమ్ము ధూళి అంతా కూడా ఫేస్ని బట్టి అసలు మనకు కనిపించకుండా లోపల బాగా పెరిగిపోయి ఉంటుందన్నమాట. నిజంగా మన ఫేస్లో గ్లో ఉన్నా కూడా అది పైకి కనిపించదు. సో మనం ఇలా వార్ వీక్లీ వీక్లీ త్రీ టైమ్స్ ఇలా వేసుకుంటూ ఉంటే కనుక మనకి చాలా లోపల ఉన్న గ్లోయింగ్ అంతా పైకి కనిపిస్తుంది, కాంతిగా ఫేస్ బాగా అట్రాక్షన్గా ఉంటుందన్నమాట. నేను ఇది పెళ్ళికి ముందు కూడా నేను ఇవి ఈ ప్యాకే వేసుకునేదాన్ని అండి. నేను ఎప్పుడు కూడా కెమికల్స్ నా ఫేస్ మీద పెట్టలేదు, నేను ఇంట్లో ఇదే ప్యాక్ వేసుకునేదాన్ని. ఇంకోటి ఏంటంటే నేను బ్యూటిషియన్ చేయడానికి కారణం ఏంటంటే మా నెక్స్ట్ నాకు ఇద్దరు అమ్మాయిలండి, పాపలు. వాళ్ళకి నేను ఇంట్లోనే చేసుకోవాలి ప్రతిదీ కూడా, ఎందుకంటే నేను బ్యూటిషియన్ని. సో ఇప్పుడైతే పాలతో మనం మసాజ్ చేస్తున్నామండి. చూడండి నేను ఎట్లా చేస్తున్నాను. అలా చేయడం వల్ల ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది. సో ఫస్ట్ అయితే పాలతో అలా మసాజ్ చేసుకోవాలండి. సో ఫ్రెండ్స్, నేనైతే కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ అండి నాది, మగ్గం వర్క్స్ చేస్తాము. ఇలాగే బ్యూటిషియన్ కూడా పెట్టానండి. బ్యూటిషియన్ నేర్చుకోవడానికి అయితే ఫస్ట్ కారణం ఒకటే, నేను బయటికి చేయాలని కాదు. ఫస్ట్ అయితే నాకు ఇంట్లో ఇద్దరు పాపలు ఉన్నారు. సో నేను ప్రతిదీ నేను ఇంట్లోనే చేసుకోవాలన్న ఉద్దేశంతో మా హస్బెండ్ ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయినా సరే నేను నేర్చుకున్నాను పట్టుదలగా కావాలని. ఎట్లాగా నేర్చుకున్నాను కదని ఆ తర్వాత పార్లర్ పెట్టానండి. సో ఇప్పుడు చూడండి, బ్లడ్ సర్క్యులేషన్ అవ్వడానికి ఓన్లీ ఫింగర్సే యూజ్ చేయాలండి. ఫేస్ మీద ఎప్పుడు కూడా హ్యాండ్ మొత్తం యూజ్ చేయకూడదు, ఓన్లీ ఫింగర్స్తోనే చేయాలి. ఎందుకంటే ఫేస్ బాగా స్మూత్ స్కిన్ ఉంటుంది కదా, అది ఇది అవ్వకూడదంటే మంచిగా ఓన్లీ ఫింగర్సే యూజ్ చేయాలి. మళ్ళీ మెడ దగ్గరికి వచ్చేసరికి మన హ్యాండ్స్ యూజ్ చేయొచ్చు, కొంచెం బలంగా చేసినా నో ప్రాబ్లం. బట్ ఫేస్ మీదకి వచ్చేసరికి మాత్రం మనం చాలా స్మూత్గా చేయాలి, రఫ్గా చేయకూడదు. చూసారు కదా, ఇప్పుడు స్పాంజ్తో మళ్ళీ మొత్తం ఫేస్ అంతా క్లీన్ చేస్తున్నాను. ఇలా క్లీన్ చేసేసుకోవాలి ఫేసు, చెవుల దగ్గర మొత్తం అంతా చేసేయాలి. మనం ఇలాగే సేమ్ మనం బ్యాక్ నెక్ కూడా చేసుకోవచ్చండి. ఎందుకంటే మనకి బ్లౌజులు ఆ ప్లేస్ ఏదైతే ఓపెన్ ప్లేస్ ఉంటుందో అక్కడ మళ్ళీ మనకి బ్లాక్గా ఉందనుకోండి, అదంతా కూడా పోతుంది ఇది మనం చేసుకుంటే. కాదంటే వేరే వాళ్ళు ఉండాలి, ఒకళ్ళు ఉండాలి మనకు చేయాలంటే ఇంకొకళ్ళు ఉండాలి. అలా కాకుండా మనకు మనం చేసుకోవడం కుదరదు, ఓన్లీ ఫేస్ వరకే మనం చేసుకోగలుగుతాము. కళ్ళ కింద బ్లాక్ హెడ్స్, అలాగే ముఖం మీద మచ్చలు, పింపుల్స్ మచ్చలు అన్నీ కూడా పోతాయండి దీ ఈ ఒక్క ప్యాక్ వల్ల చాలా యూజ్ ఉంది. అందుకే మీకు ఫస్ట్ నేను ఈ ప్యాకే చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఆ పేస్ట్ ఏదైతే మనం రెడీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్తోనే ఫస్ట్ నేను మసాజ్ చేస్తానండి. మసాజ్ చేయడం వల్ల మీకు చెప్పాను కదా, మొత్తం ఫేస్ మొత్తం కూడా లోపల ఏదైతే చిన్న చిన్న కణాలు ఉంటాయండి మనకి చర్మంలో, అవన్నీ కూడా ఓపెన్ అవ్వి అది గ్లోయింగ్ రావడానికి యూజ్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి. అందుకోసం అని చెప్పేసి నేను ఫస్ట్ ఇదే దాంతో నేను మసాజ్ చేస్తున్నాను. ఎట్లా చేస్తున్నానో చూడండి.
మనకి ఎక్కువ ఎక్కడ ఉంటాయండి? కళ్ళ కింద బ్లాక్ హెయిర్స్ ఉంటాయి, పెదాల పైన, పెదాల కింద కొంచెం మనకి వెంట్రుకలు ఉంటాయి కదా, చిన్న చిన్న వెంట్రుకలు ఉంటాయండి, మనకి పైకి కనిపించవు అవి. అవి ఏమవుతుందంటే నూనె పోగులా ఉంటాయి, నూనె పోగులా అంటారు కదా, చిన్న చిన్నవి అంట. అవి మనకు కనిపించకూడదు, మనం రిమూవ్ చేసుకుందామన్నా కూడా మనకు కనిపించవు. కానీ ఈ ప్యాక్ వల్ల ఏమవుతుందంటే మనం ఈ ప్యాక్ అంతా ఆరిపోయినాక మనం వాటిని ఒక టూ ఫింగర్స్ తోటి మెల్లగా స్మూత్గా దాన్ని నలిపామనుకోండి, ఆ వెంట్రుకలు కూడా పోతాయి. చూడండి, నేను బుగ్గల మీద ఆ చిక్స్ మీద ఎట్లా చేస్తున్నాను అలాగా. అంటే clock wise anti clock wise చేసుకోవాలి ఎప్పుడు కూడా మసాజ్. పెదాల కింద గెడ్డం, గెడ్డం పైన ఎలా చేస్తున్నానో చూడండి. చూపుడు వేలుతో చేయాలి. పైకి కిందకి అంటే మనం చూడండి క్లాక్ ఒక గడియారంలో ముళ్ళు ఇలా తిరుగుతుంది అట్లా అన్నమాట. Clock wise anti clock wise అట్లా చేయాల్సి ఉంటుంది. అలాగే నుదురు మీద కూడా మనకు ఎక్కువ వెంట్రుకలు ఉంటాయి, సో అక్కడ కూడా చేయాలి. మనం కలర్, చాలామంది కలర్ ఉంటారండి, కానీ ఏమవుతుందంటే ఫేస్ మీద చిన్న చిన్న వెంట్రుకల వల్ల ఏమవుతుందంటే ఆ గ్లోయింగ్ అంతా లోపలికి కనిపించకుండా ఆ వెంట్రుకలు కప్పేస్తాయి. ఆ కలర్ అంతా కూడా మనం ఇలా చేసుకున్నప్పుడు పైకి కనిపించి మంచి గ్లోయింగ్ ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు అప్పటికప్పుడు మనకి అవ్వదు కదా బయటికి వెళ్ళి పార్లర్కి వెళ్ళి చేసుకోవాలంటే. అలాంటప్పుడు కూడా మీరు ఈ ప్యాక్ వేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ మాట్లాడకుండా ఫ్యాన్ గాల్లో కూర్చున్నారనుకోండి, ఆ తర్వాత ఆరిపోయాక ఫ్రెష్గా మొత్తం కడిగేసుకుంటే ఎంత ఒకసారి మీరే చూడండి ఎట్లా ఉంటుందో, చాలా బాగుంటుంది, ఫేస్ గ్లోయింగ్గా ఉంటుంది. నెక్స్ట్ ఎలాగో మీరు పైన అయితే మామూలుగా మేకప్ యూజ్ చేస్తారు, అంత మేకప్ కూడా అవసరం ఉండదు. వైట్గా ఉన్న వాళ్ళు వేసుకుంటే కనుక అంత మేకప్ కూడా అవసరం ఏమి ఉండదు, అంత ఎలా గ్లోయింగ్ చూపిస్తుంది ఇది. ఎందుకంటే మనం పసుపు కూడా వాడామండి ఫేస్కి, అది లోపల ఉన్న గ్లోయింగ్నెస్ని బాగా చూపిస్తుంది మనకి. చూడండి మొత్తం కళ్ళ చుట్టూ పైన హెడ్కి అన్నీ కూడా చక్కగా చేసుకుంటే చాలా బాగుంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి లోపల ఉన్న గ్లోయింగ్నెస్ అంతా పైకి కనిపిస్తుంది అనమాట మనకి. మళ్ళీ మనకి ముక్కు కింద పక్కన అటు ఇటు కూడా బ్లాక్నెస్ ఉంటుందండి, అక్కడ కూడా ఒక ఒక four times three or four times అక్కడ కూడా చేశారనుకోండి ఆ బ్లాక్నెస్ కూడా పోతుంది అనమాట.
అలా బుగ్గల మీద చిక్ బాగా స్మూత్గా ఓన్లీ ఫింగర్సేనండి, ఫింగర్స్తోనే చేయాలి. చూసారు కదా అది. ఇప్పుడు మళ్ళీ కింద నెక్కకు వచ్చేసరికి కొంచెం మనం హ్యాండ్ యూజ్ చేయొచ్చు. అది కూడా హ్యాండ్ ఫుల్గా వాడమండి, ఓన్లీ ఇటు ఫోర్ ఫింగర్స్ అటు ఫోర్ ఫింగర్స్ తోటే చేస్తాము. మరీ ఎక్కువగా చేయకూడదు, నార్మల్గా చేయాలి. ఇలా చేసినాక తర్వాత ఫేస్ అంతా కూడా మనం ప్యాక్ వేసుకుందామండి. ఇంకా కొంచెం అక్కడ హెడ్ వచ్చేసరికి కొంచెం చేయాలన్నమాట మనం. ఇది చిన్నపిల్లలు టెన్త్ క్లాస్ పిల్లలకు కూడా చేయొచ్చండి, నో ప్రాబ్లము, ఏం కాదు. ఒకవేళ టెన్త్ క్లాస్ పిల్లలు ఉన్నారనుకోండి, కొంచెం చామంచాయిగా ఉన్నారనుకోండి, వాళ్ళకి కొంచెం ఇప్పటి నుంచి కూడా మనం వాళ్ళ స్కిన్ మీద ఇప్పటి నుంచి చక్కగా ఇది న్యాచురాలిటీ కాబట్టి నో ప్రాబ్లం, ఇప్పటి నుంచి చేయొచ్చు. అది ఉండగా ఉండగా అలా గ్లోయింగ్నెస్ పెరుగుతూ వస్తుంది అన్నమాట పిల్లలకి. ఆడపిల్ల అనేసరికి మనకు అందంగా ఉండాలనే కదా కోరుకుంటామండి. సో ప్రతి తల్లి కూడా బ్యూటీషియనే కాబట్టి ఇంట్లోనే తల్లి చేయొచ్చు. చక్కగా చూసుకోండి. మీకు నేను ఇలాంటి చాలా వీడియోస్ చేస్తాను, అలాగే సెండ్ చేస్తూ ఉంటాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఎందుకంటే మా పిల్లల కోసం మీ పిల్లల కోసం కూడా చేస్తున్నాను కదా నేను, నాకు కొంచెం మోటివేషన్ ఉంటుంది కదా. మీరు ఇలా నాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చారనుకోండి, ఇలాంటి వీడియోస్ ఎన్నో మీకు నేను సెండ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నాకు సండే రోజునే ఖాళీ ఉంటుందండి. సో సండే రోజున మీకు ఇలాంటి వీడియోస్ అన్నీ చేసి మీకు నేను పెడతాను. మీ పిల్లలకి మీరు ఇంట్లోనే చేసుకునేలాగా, అలాగే మీరు కూడా ఇంట్లోనే చేసుకునేలాగా నేను వీడియోస్ అయితే సెండ్ చేస్తూ ఉంటాను. అలాగే నా బ్యూటీ టిప్స్ కూడా ఉంటాయండి, నేను ఆల్రెడీ సెండ్ చేశాను. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేస్తే మీరు అన్నీ చూడొచ్చు. అందులో అందులో చాలా బ్యూటీ టిప్స్ ఉంటాయండి. ఎందుకంటే స్కిన్ టైట్గా అవ్వడానికి, అలాగే బ్లాక్ హెడ్స్ పోవడానికి, అలాగే హెయిర్కి సంబంధించి, అలాగే హెయిర్కి పైన మనకి వస్తుంది కదా చుండ్రు, అవన్నీ పోవడానికి. ఇంకోటి ఏంటంటే లీగల్గా మీకు లీగల్గా కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక దానికి సంబంధించి ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, మీకు నేను ఆన్సర్ ఇస్తాను. ఎందుకంటే నాకు లీగల్గా కూడా సంబంధించినవి కూడా నేను చూస్తాను. సో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఒక అక్కగా మీకు ఏమైనా సజెషన్ ఇవ్వగలిగితే ఇస్తానండి. సో దేనికి సంబంధించి అయినా సరే నేను మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాకు సెండ్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి, ఇప్పుడు ఇదే క్రీమ్ని నేను మొత్తం ఫేస్ అంతా కూడా ప్యాక్ వేస్తున్నాను. ఎక్కడా కూడా ఓపెన్ ప్లేస్ లేకుండా మొత్తం ఫేస్ అంతా కూడా ప్యాక్ వేస్తాను. ఈ ప్యాక్ ఆరిపోయాక ఫ్రెండ్స్ బాగా నెమ్మదిగా మీరు టూ ఫింగర్స్తో మొత్తం నలిపితే మొత్తం అంతా క్లీన్ అయిపోయినాక శుభ్రంగా వాటర్ పెట్టి, చల్లటి వాటర్ పెట్టి కడిగేసుకోండి. అలాగే మీకు ఐస్ ట్యూబ్స్ ఉంటాయి కనుక ఐస్ ట్యూబ్స్ ఒక రెండు దాంట్లో ఒక క్లాత్లో వేసుకొని ఫేస్ అంతా మసాజ్ చేసుకోండి, ఇంకా గ్లోయింగ్ పెరుగుతుంది. మామూలుగా కూడా మీరు ప్యాక్ వేయకుండా కూడా ఐస్ ట్యూబ్స్తో మీరు అలాగా మసాజ్ చేశారనుకోండి, మీకు ఫేస్ గ్లోయింగ్ వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో మీరు. సో చూసారు కదా, మొత్తం ఫేస్ కళ్ళ కింద, కళ్ళ పైన మొత్తం లిప్స్ కింద, గెడ్డం పైన అన్నీ కూడా మొత్తం ఫేస్ అంతా కూడా మెడకి మనం ప్యాక్ వేసాము. ఇది బాగా ఫుల్గా ఆరిపోయినాక టూ ఫింగర్స్తో బాగా చిన్నగా నలుపుతా చేస్తే చిన్న చిన్న వెంట్రుకలన్నీ పోతాయండి, గ్లోయింగ్నెస్ బాగా కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. Bye friends.